హాయ్ గైస్, ఇది వచ్చేసి gandikota. గండికోటలో ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఇట్లా వస్తాము. ఇట్లా వచ్చిన తర్వాత ఇది వచ్చేసి బందీఖానా. మనకు స్టార్టింగ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత కోటగోడ చుట్టూరు మనకి కోటగోడ ఉంటుంది అనమాట, పెద్దది. కోటగోడ దాటి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ బందీఖానా స్టార్టింగ్లోనే మనకు లెఫ్ట్లో కనిపిస్తుంది. ఈ బందీఖానా ఎలా ఉందో మనం లోపలికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? చాలా పెద్దది చూడండి. ఇప్పట్లో మన మన జైలు పనికిరావు అనమాట. బందీఖానా అంటే జైలు. అప్పట్లో ఏమైనా తప్పులు చేసిన వాళ్ళను నేరస్తుల్ని ఇక్కడ పెడతా ఉన్నారేమో, మరి చూద్దాం. మాత సిద్ధి చేసింది లోపలికి పోయినా ఎక్కలేవా రావా పోయిద్దాము. గైస్ లోపలికి వెళ్ళి వస్తే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. అది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఎంటర్ అయిన తర్వాత లోపలికి చూడొచ్చు గోడలు ఎలా ఉన్నాయో. వామ్మో ఊరి నాయనో, ఏం కట్టడాలు నాయనా. చూసారా గైస్ ఎలా ఉన్నాయో. అప్పట్లోనే మనకు మంచి కట్టడాలు. బందీఖానా పైనుంచి వెంటిలేషన్కు బాగా చిన్నగా పెట్టినారు క్రికెట్ లాగా. ఇవేమన్నా క్లోజ్ చేస్తానారేమో ఏమో అప్పట్లో. ఒకసారి వెళ్ళి చూద్దాం ఇక్కడ. సో మనం ఇక్కడ నుంచి ఎంటర్ అయినాము. ఇట్లా వస్తే కనుక ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మనకి, అంత బ్యాక్ సైడ్. మరి లోపలికి వద్దాం, వచ్చిన తర్వాత చూద్దాం. ఇక్కడ సైడ్లలో ఉన్నాయి కొన్ని రూమ్స్ లాగా. ఇక్కడ నుంచి ఇటు వెళ్ళి అటు రైట్ తిరిగేసి అటు పక్కకు కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ వెళ్ళొచ్చు అనమాట. ఇదేమన్నా ఇప్పుడు కట్టినట్టున్నారు మళ్ళీ, మనం అటు ఇటు తిరక్కోకుండా. చూడొచ్చు లోపల. అమ్మ బాబాయ్ పెద్ద జైళ్ళే ఇవి. చూడొచ్చు గుహలు ఉన్నట్టున్నాయి అంతా. ఇంకా బయటికి దావుంది అక్కడి నుంచి. మనకు అటు పక్కకు పోనీకి లేదు రూటు. ఇలాంటిది నేను రాదు మేబీ అక్కడ అని కొట్టేసినారు. పో దానికైతే బందీఖానా భారీగా ఉంది. మరి ఇంకా బందీఖానాలోంచి బయటికి వచ్చేసినాం. ఉంటుంది మరి బందీఖానాతో మామూలుగా ఉండదు. చూసారు కదా గైస్, gandikota బందీఖానా. మన ఇంగ్లీష్లో అంటే జైలు అంటాం, teluguలో అయితే బందీఖానా అంటాం. బాగుంది కదా లోపల ప్లేస్ అంతా.
సో ఇంకా బందీఖానా అయిపోయింది. మనం ఈరోజు క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. బందీఖానా నుంచి ఇంకా బయటికి వెళ్తున్నాం. ఇది గేటు బందీఖానాకి. ఇంకా మళ్ళీ మనం ఇట్లా ముందుకు వెళ్ళామంటే ముందర మనకు ధాన్యాగారము, అలాగే మహలు అన్నీ ఉంటాయి మనకి. చూద్దాం, చూడొచ్చు ఇక్కడ జైల్ బందీఖానా అని రాసి ఉన్నారు. మీకు ఎంట్రన్స్ చూపించలేదు కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ మనం లోపల నుంచి చూపించా. ఎంట్రన్స్ అయితే ఏదో ఈ విధంగా ఉంటుంది. ఇట్లా మొత్తం అంతా గేట్ వేసి ఇట్లా ఉంటుంది అనమాట. గైస్ మా స్టాఫ్ అంతా వెళ్తున్నారు, అందరం కలిసి వచ్చినాం. ఈయన మా Sunny.
Hi hi guys, YouTuber Bharat Adda hi.
Hi guys, బందీఖానాలోకి వెళ్తున్నాడు.
సచివాలయ స్టాఫ్
గైస్ వీళ్ళంతా మా స్టాఫ్ అనమాట. మా హెడ్ వచ్చేసి ఏదో మా madam Krishnaveni madam. Hi madam. Okay.
Nice to meet you sir.
అమ్మా ఇప్పుడు ప్రజెంట్ అయితే జైలు జైలు దగ్గర ఉన్నాం అనమాట. బందీఖానా ఇది.
telugu లో బందీఖాన్ అంటారు.
Staff అందరిని బందీ చేయడానికి వచ్చినాము.
అప్పట్లో జైలు చూసారా ఎంత బాగుందో, ఇప్పుడైతే కట్టలేరు ఇట్లాంటివి. ఫ్రెండ్స్ మా వాళ్ళంతా ఫోటోకు సిద్ధం అవుతున్నారు అనమాట.
ఉమ్.
మా స్టాఫ్ అంతా
ఆ, ఆహా.
ఇంకా ఫోటో రెడీ కావాలా. సైడ్లో జనాలకు నచ్చేదానికి కొంచెం దావ వదిలేసినాము.
ఆ.
ఈ పక్కంతా మా బ్యాచ్ ఇది.
ఆన్ చేసినావా? ఆన్ చేయలేదు నువ్వు?
ఈయన మా ప్రసిద్ధ పెద్ద వాలంటీర్ అనమాట, మా హెడ్ హెడ్ అనమాట మాకు ఈయన.
ఉమ్.
గైస్ ఇక ముందుకైతే వెళ్తున్నాం, చూద్దాం. ఎండ ఎక్కువ ఉంది అందుకే సన్ గ్లాసెస్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. మళ్ళీ నీళ్ళలోకి వెళ్ళిన తర్వాత గ్లాసెస్ అయితే రిమూవ్ చేద్దాం. గైస్ ఇట్లా దేవాల టెంపుల్ ఉంది అనమాట ఇక్కడ ఇట్లా వెళ్ళడానికి. మనము బందీఖానా ఉంది కదా అక్కడ, ఆ కంచి ఇట్లా వచ్చామంటే ఇట్లా ఒక రూట్ ఉంటుంది. సో ఈ రూట్లో వెళ్తా ఉన్నాం, అక్కడికి వెళ్ళినాక చూద్దాం. వెళ్ళే రూట్లో ఇక్కడ ఒక చిన్నది టెంపుల్ లాగా కనపడింది. టెంపుల్ కాదు, మేబీ మేబీ చిన్నది టెంపుల్ ఏదో గుడి. లోపల అయితే ఎవరు లేరు. ఇదేంది వాయమ్మ పెద్ద కోనేరే ఇది గైస్. అమ్మ బాబోయ్ చూసారా, మోటార్లు పైపులు అన్నీ ఉన్నాయి కానీ వాడట్లే ఇప్పుడు. అక్కడ చీని తోట మేబీ తోట ఏదో వేసినారు, అది వర్క్ అయితే కనుక ఇంకా ఈ నుంచి వాటర్ లాగి పైకి వేస్తారనమాట. సో వాకింగ్ పై వాకింగ్లో వెళ్తున్నాం మనం, తప్పదు ఇంకా. అంటే యాక్చువల్గా బండి అయితే అలో ఉంటుంది, కానీ ఇప్పుడు బండి అలో లేదు మనకి, ఎందుకంటే ఎక్కువ మంది వచ్చినారు కాబట్టి వెహికల్స్ అలో చేయలేదు లోపలికి. మనము ఇట్లా రష్ టైంలో కాకుండా మామూలు టైంలో వచ్చామనుకోండి అలో ఉంటుంది, బాగుంటుంది అనమాట. మనం బైక్లో తిరగచ్చు, కాళ్ళు నొప్పులు లేకుండా మొత్తం అంతా. అయినా పర్లేదు నడచచ్చు. ఈ నుంచి ఇంకా ఇట్లా వెళ్ళాలన్నమాట టెంపుల్ దగ్గరికి. బట్ ఇక్కడ ఒక ప్రదేశం అయితే ఉంది చూసారా, కోనేరు కోనేరు ఉంది కదా.
మాతా నేను కోనేరు దగ్గర చూస్తున్నాం సరే ఎలా ఉందని చెప్పేసి. గైస్ పైకి వెళ్ళే రూట్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారా? అంటే మనకి ఇక్కడ మొత్తం అన్ని రాళ్ళే అన్నమాట. అప్పట్లో టెక్నాలజీ ఇది, రాళ్ళతోనే సున్నం. అప్పుడు మనకి సిమెంట్లో ఏం లే అనమాట, గవ్వ సున్నం అట్లా వేసి రాళ్ళను రాళ్ళను కడతా ఉన్నారు. అప్పుడు కట్టడాలే మేలు. ఇది టెంపుల్కు రూటు. చూద్దాం మరి. మనకి ఇక్కడ చాలా సినిమాలు అయితే షూటింగ్ తీసినారు ఇక్కడ. అంతెందుకు రీసెంట్గా మనకు రిలీజ్ అయిన పొలిమేర మూవీలో నిధుల కోసం మన టెంపుల్ చూపిస్తారు కదా, ఆ టెంపుల్ ఇదే. ఈ టెంపుల్ బయటే హీరో అయితే పూజలు చేస్తాడు. మీరు బాగా గమనిస్తే కనుక మీకు ఐడియా ఉంటుంది. సేమ్ రూటు ఇదే టెంపుల్ అన్నమాట. ఇంకా లోపల తీసిన సర్పయాగం ఉంటుంది కదా, అది కూడా ఈ టెంపుల్లోనే తీశారు. అది కూడా చూపిస్తాను మీకు. ఈయన వచ్చేసి మా గంగాధర్ అన్న, సీనియర్ మోస్ట్ వాలంటీర్ అనమాట మా ఆయనకి. ఆయన నమస్కారం నమస్కారం. కొంతమంది ముందుగానే వచ్చేసినారు. కట్టడాలు మాత్రం హైలైట్ ఫ్రెండ్స్. గైస్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇది చాలా పెద్దగా ఉంది ప్లేస్. మీకు ఐడియా వచ్చింటది. మనకు చాలా కొన్ని సినిమాలు షూటింగ్ కూడా జరిగింది ఇక్కడ మనకి.
అదే కదా,
మొత్తం ఎండ ఉంటది, తిరిగిన వాళ్ళకు ఓపిక ఇంకా.
నిజమే.
సో గైస్ మొత్తం ఇంకా తిరగాలి. ఒకవేళ మనం ఫోటో షూట్ కావాలంటే ఇట్లా వీళ్ళ మాదిరి ఫోటో షూట్ తీసుకోవచ్చు, బాగుంటది. పోర్ట్రేట్ షాట్ అయితే ఇంకా. సో ఈ ప్లేస్ని బాగా గమనించండి. ఈ ప్లేస్లోనే మొత్తం సర్పయాగం చేసి సర్పాలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ పూజ చేస్తాడనమాట పొలిమేర మూవీలో. మీరు బాగా గమనిస్తే మీకు ఐడియా ఉంటుంది. ఇదే ప్లేస్, the open area. కాకపోతే సన్ లైటింగ్ కాకుండా కొంచెం నీడలో తీసుకోవాలి. మాత ఇక్కడ లోపలికి వెళ్ళింది. మొత్తం ఇక్కడ ఏమి విగ్రహాలు అన్నీ ఏమి ఉండవు అనమాట. మొత్తం అన్నీ తీసేసినారు. చూడొచ్చు ఇక్కడ, ఇక్కడ ఉన్న విగ్రహాలు కానీ మొత్తం అన్నీ తీసేసినారనమాట. మొత్తం అంతా రాయి, అంత రాయే, అంత రాయే. మీకు ఇటుక అనేది ఎక్కడ ఉండదు.
ఇది వచ్చేసి ఇంకా లోపల ప్లేస్ అనమాట. కొన్ని కొన్ని మ్యారేజ్కు మ్యారేజ్కి షూటింగ్స్ కూడా జరుగుతుంటాయి ఇక్కడ. ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ పోస్ట్ వెడ్డింగ్ షూట్ కానీ జరుగుతుంటాయి. ఇక్కడంతా ప్లేస్ ఎంటీ ప్లేస్ ఇది. మనం ఇక్కడ నుంచి బ్యాట్ పోర్ట్రేట్ షాట్ కున్నామంటే సూపర్గా వస్తాయి అనమాట ఇక్కడ నుంచి. లైక్ ఎట్లా అంటే ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక పోర్ట్రేట్ షాట్ అనమాట. సో ఈ విధంగా చాలా బాగా వస్తాయి. పోర్ట్రేట్ షాట్స్తో పాటు నార్మల్ షాట్స్ కూడా తీసాం మేము. అంటే without portrait long shots, long నుంచి మనం ఇట్లా టెంపుల్ని టచ్ చేసినట్లు, టెంపుల్కి మనం ఆనుకున్నట్లు ఇట్లా చాలా బాగా వచ్చాయి అనమాట పిక్స్ అయితే. డే లైట్లో కాబట్టి ఎక్సలెంట్ డిఎస్ఎల్ఆర్ లెవెల్లో వస్తాయి. ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ మన మొబైల్ అయితే, అందుకే ఎక్సలెంట్ వచ్చాయి పిక్స్ అయితే. మొత్తానికి టెంపుల్ లోపలంతా తిరిగేసి వచ్చేసినాము. ఇంకా ఇట్లా వెళ్తున్నాం అనమాట. ఏది అటు పక్క అంతా కోట కూడా ఉంటుంది అది. ఇంకా ఈ నుంచి మళ్ళా రూట్ ఉంది, ఇట్లా పోదాం. మనం ఇక్కడ నుంచి ఆ టెంపుల్ నుంచి ఇట్లా వెళ్ళ ఇట్లా వెళ్తున్నాం అనమాట. షార్ట్ కట్ మనం వచ్చిన రూట్ అయితే అది, అట్లా పోకుండా ఇట్లా వెళ్తున్నాం. ఇట్లా కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళొచ్చు. ఎంటర్ అవుతాము. ఎంటర్ అయిన తర్వాత ఇది వచ్చేసి మనకి జుమ్మా మస్జిద్ అనమాట. చుట్టూరు మొత్తం కూడా ఉంది కదా, కాంపౌండ్ వాల్ ఇది. లోపలికి వెళ్తే లోపల జుమ్మా దర్బార్ అయితే ఉంది, జుమ్మా మసీద్. అండ్ అది వచ్చేసి ధాన్యాగారం అంటారు దాన్ని. మొత్తం ధాన్యం అంతా మనకు అక్కడ స్టోర్ చేసుకుంటారు. నేను అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది ఎంట్రన్స్ గైస్. ఎంట్రన్స్ అయితే ఇటుపక్క అండ్ ఇటుపక్క అంతా మీకు ఓపెన్ ప్లేసెస్ అయితే ఉంటాయి. సెంటర్లో మనకి మసీద్ అయితే ఉంటుంది. చూసారా ఎంత పెద్దదో, సూపర్ ఉంటుంది అనమాట. ఇది లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మా మేడం వాళ్ళు, మా స్టాఫ్ అందరు కలిసి గ్రూప్ ఫోటో అయితే తీస్తున్నారు అనమాట. చూడొచ్చు ఇక్కడ మనం మొత్తం మసీదు పడేటట్లు.
Hello friends, this is bread with cream. I want to eat.
I'm I'm also hungry.
ఇక్కడ నుంచి మనకి ఎంటర్ అయిన తర్వాత లోపల వచ్చేసి ఇది మసీద్ అనమాట. చూడొచ్చు లోపల మొత్తం అయితే అంతా ఏముండవు, అంత ఖాళీ ప్లేస్ అనమాట. సరే అప్ స్టేజ్ చూడొచ్చు మీరు. లోపల వచ్చేసి ఖాళీ ప్లేస్ అది చూసారు కదా. ఇప్పుడు కొంచెం ఇటు సైడ్ నుంచి బ్యాక్ వెళ్ళిపోదాం. ఇట్లే ఇట్లా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఎంటీ ప్లేస్. మాత కూడా వస్తుంది. ధాన్యాగారం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇది మనకు ధాన్యాగారం, gandikota ఫోర్ట్ బిల్డింగ్స్ మ్యాప్ ఇది. ఇది వచ్చేసి ధాన్యాగారం చూడొచ్చు ఫ్రెండ్స్. అది సైడ్ వ్యూ అనమాట, ఇది ఫ్రంట్ వ్యూ. మీకు కొంచెం వైడ్ యాంగిల్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ధాన్యాగారంది. ధాన్యాగారం మనకు అది ఫ్రంట్ అనమాట, ఇది సైడ్ వ్యూ. ఇది చూడొచ్చు మీకు స్టెప్స్ అందుకున్నాయి కంచి పైకి. మొత్తం క్లోజ్ చేసినారు, లేదంటే వెళ్ళి నిన్ను. రంగనాయకుల స్వామి ఆలయం టెంపుల్కు రూట్ అనమాట.
ఈ బిస్కెట్లు అంటే
ఇట్లా వెళ్ళి అటు వెళ్ళాలి. చూద్దాం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇట్లా వచ్చినాం మనం. ఇట్లా పోతే రంగనాయక స్వామి టెంపుల్, అండ్ ఇట్లా పోతే మనకి ఇక్కడ మన gandikota ఫోర్ట్, gandikota లో ప్రవహిస్తున్న నీరు దగ్గరికి అయితే వెళ్తాం మనం. చూడొచ్చు ప్లేస్ మాత్రం వ్యూ ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి విద్యుత్ కనెక్షన్ ఇచ్చి వాటర్ కనెక్షన్ ఇచ్చి అబ్బా సూపర్ అబ్బా. గాయస్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ చూసారా ఎంత బాగా కట్టారో. ఆ పక్క అంతా డౌను అండ్ ఇది వచ్చేసి హైట్ బ్రిడ్జ్ అనమాట. మాత సన్ గ్లాసెస్ పెట్టుకొని వ్యూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక్కడంతా మనకు లోయ ఇదంతా చూడొచ్చు. నీళ్లు చాలా తక్కువగా వెళ్ళిపోయినాయి, ఇంకా పైకి ఉండాలా మామూలుగా అయితే. మనం ఏమైనా ఫోటో షూట్స్ తీసుకున్నా సూపర్ ఉంటుంది అనమాట ఫొటోస్. ఇక్కడ ఫొటోస్ ట్రై చేద్దాం.
గైస్ ఇది వచ్చేసి మంచి ఫోటోషూట్ ప్లేస్ అన్నమాట. ఇది ఒకసారి చూడొచ్చు, మొత్తం లోయ మాదిరి ఉంటుంది. gandikota దగ్గర ఉన్న వాటర్ అయితే ఇట్లా వెళ్తూ ఉంటాయి. వాటర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చినాం అనమాట, వాటర్ ఫాల్స్ దగ్గరికి. అండ్ ఇది వచ్చేసి ధాన్యాగారం, ఇది వచ్చేసి రంగనాయకుల స్వామి టెంపుల్. ఇది వెళ్తున్నాం, మరి చూద్దాం. అదంతా తిరిగి వచ్చేసరికి మనకు ఆయాసం వచ్చేస్తుంది, కానీ వెళ్దాం పైకి వెళ్ళి లోపల చూద్దాం ఎలా ఉందో. సో లోపలైతే ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. రాళ్ళ మీద రాళ్ళు కట్టడం చూసారా గైస్ ఎట్లున్నాయో. మొత్తం టెంపుల్, టెంపుల్ లోపల విగ్రహాలు ఏం లేవన్నమాట.
కాంపౌండ్ వాళ్ళు చిన్న చిన్న టెంపుల్స్ అన్నమాట. ఇది మెయిన్ ఉంటుంది, ఇది చిన్నది.
నుంచి అయితే బయటకు వచ్చిన మంచి ఇక్కడ కాసేపు నిలబడి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడొచ్చు మీరు, మొత్తం అంతా ఎండ చంపుతూ ఉంది. మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తే బాగుంటుంది. నుంచి అయితే వచ్చినాము ఇంకా రిటర్న్ వచ్చేసి ధాన్యాగారం. ఇది వచ్చేసి మసీద్ మనకి. అక్కడ టెంపుల్ ఉంది అండ్ ఇక్కడ రంగనాయకుల స్వామి టెంపుల్ ఉంది. సో రెండు మూడు కవర్ చేసేసాం, నాలుగు. ముందుకు ఇప్పటికి కొంచెం డెవలప్ అయింది. అక్కడక్కడ కొన్ని మేజర్ అప్డేట్స్, మేజర్ రిపేర్స్ అన్నీ క్లియర్ చేశారు. ఇంకా it's foodie time, మధ్యాహ్నం అయింది, తినే టైం అనమాట. వెళ్తున్నాం తినేదానికి. మార్నింగ్ సో సిక్స్కి కానీ సిక్స్ నుంచి ఎయిట్ వరకు అట్లా బాగుంటుంది తిరగడానికి అందుకు. లేదంటే ఈవినింగ్ అట్లా ఫోర్ థర్టీ నుంచి కానీ ఫైవ్ నుంచి కానీ వచ్చారంటే తిరిగేదానికి బాగుంటుంది. మిగతా టైం అంతా ఎండ వాంచుతుంది అనమాట. ఇప్పుడు పడుతుంది చూసారా ఎండ, సో అట్లా కొడుతుంది. కాబట్టి కొంచెం ఎండ తక్కువ ఉన్నప్పుడు మనం ఈ gandikota ని విజిట్ చేయాలి అనమాట. మరీ ఎండలో వస్తే డిహైడ్రేట్ అయిపోతాం. ఈ మసీదుకి ఆపోజిట్లో ఇక్కడైతే కోనేరు ఉంటుంది, చూడొచ్చు. పాత కోనేరు అనమాట. ఇక్కడ చూడొచ్చు ఎట్లున్నాయో. ఎప్పుడన్నా ఏమన్నా మీటింగ్స్ అట్లా కండక్ట్ చేసినప్పుడు ఇక్కడ కూర్చుంటారేమో. ప్లేస్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. చూడొచ్చు కోనేరు, ఎవరైతే దిగరు.
ఎవరైతే దిగరు, కానీ ప్లేస్ బాగుంటది. మొత్తానికి అయితే బయటికి వచ్చి వచ్చేసినాం gandikota అవుటర్కి. సో వచ్చి కాంపౌండ్ కూడా ఎంత పెద్దగా ఉందో. జనాలు అయితే చాలా మంది వచ్చినారు సరే. ఇంకా మంది అయితే అయిపోయింది ట్రిప్, రిటర్న్ వెళ్తున్నాం, భోజనం చేసుకొని వెళ్ళలేదు. ఇంకా మనము gandikota నుంచి ఇటు సైడ్కి వస్తే రైట్ సైడ్కి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, గుడి, ఎల్లమ్మ గుడి అంటున్నారు. మరి ఇక్కడ ప్రజెంట్ అయితే యాటలు పెట్టుకున్నారు వేరే వాళ్ళు, ఫంక్షన్ భోజనాలు జరుగుతున్నాయి కాబట్టి నేను మొత్తం తీయలేకపోతున్నా. టెంపుల్ అయితే అది లోపలికి వెళ్ళలేదు అనమాట, అక్కడ ఉంటుంది.
అది గైస్ ఫైనల్లీ వ్లాగ్ అయితే. సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మన thota bharath vlogs YouTube ఛానల్ని ఫాలో కండి.